అక్క మహాదేవి వచనం మరియు విశ్లేషణ. నారింజ, మామిడి, నిమ్మ, మాతులుంగములకు పుల్లని నీరును బోసిన వారెవరయ్యా? అరటి, పనస, కొబ్బరి, చెరుకులకు తీయని నీరును బోసినవారెవరయ్యా? వరి, సామ, గోధుమలకు అన్నోదకముల బోసిన వారెవరయ్యా? మరువము, మల్లె, పచ్చ, కాశలకు పరిమళోదకమును బోసిన వారెవరయ్యా? ఇట్ల జలమొకటే, తలమొకటే, మొగులొకటే. ఒకే జలము కొన్ని వస్తువులను కూడి తన విధమును వేరుగా నొనర్చుకొనినటులు నాదేవుడు చెన్నమల్లికార్జునుడు అనేక జగముల కూడుకొనియున్ననేమి? అతని తీరే వేరు. అక్కమహాదేవి వచనం విశ్లేషణ. జలమొకటే, తలమొకటే, కానీ రుచులు వేరు. అక్కమహాదేవి వచనం వెనుక ఉన్న లోతైన తాత్వికత. అక్కమహాదేవి ఒక గొప్ప కవయిత్రి, సంఘ సంస్కర్త మరియు భక్తురాలు. పన్నెండో శతాబ్దంలో జీవించిన ఆమె తన వచనాల ద్వారా ఆధ్యాత్మికతను, జీవిత సత్యాలను చాలా సరళంగా, అందరికీ అర్థమయ్యే భాషలో వివరించారు. ఇక్కడ ఉన్న వచనం కూడా అలాంటిదే. అది వినడానికి ఒక చిన్న పద్యంలా ఉన్నా, దాని వెనుక చాలా లోతైన తాత్విక భావం దాగి ఉంది. వచనంలోని మొదటి భాగాన్ని చూద్దాం. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. వచనములోని మొదటి వరుస: నారింజ, మామిడి, నిమ్మ, మాతులుంగములకు పుల్లని నీరును బోసిన వారెవరయ్యా? అరటి, పనస, కొబ్బరి, చెరుకులకు తీయని నీరును బోసినవారెవరయ్యా? ఈ వాక్యంలో అక్కమహాదేవి ఒక ప్రశ్న వేస్తున్నారు. ఓ దేవా, పుల్లని రుచి ఉండే నారింజ, నిమ్మ వంటి చెట్లకు ఎవరు పుల్లని నీరు పోశారు? అదే విధంగా తీయని రుచి ఉండే అరటి, పనస వంటి చెట్లకు ఎవరు తీయని నీరు పోశారు? నిజానికి ఈ చెట్లన్నింటికీ పోసేది వర్షం ద్వారా వచ్చే ఒకే రకమైన నీరు. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు వేర్వేరు రకాల నీళ్లు పోయరు కదా. వర్షం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. అది నిమ్మ చెట్టు మీద పడితే నిమ్మకాయ పులుపు వస్తుంది. అదే నీరు చెరుకు మీద పడితే తీపి వస్తుంది. ఇది ఎలా సాధ్యం? ఈ మార్పులకు కారణం ఎవరు? అని ఆమె ఆశ్చర్యంతో ప్రశ్నిస్తున్నారు. తరువాతి భాగంలో వరి, సామ, గోధుమలకు అన్నోదకముల బోసిన వారెవరయ్యా? మరువము, మల్లె, పచ్చ, కాశలకు పరిమళోదకమును బోసిన వారెవరయ్యా? ఇక్కడ కూడా అదే ప్రశ్న కొనసాగుతుంది. ఒకే నీరు వరి, గోధుమ వంటి వాటిని అన్నం ఇచ్చే ధాన్యాలుగా మార్చింది. మరి అదే నీరు మల్లె, మరువము వంటి పువ్వులకు సువాసనను ఎలా ఇచ్చింది? ఈ మార్పులను ఎవరు చేస్తున్నారు? ఈ మొత్తం వచనం యొక్క సారాంశం చివరి వాక్యంలో ఉంది. ఇట్ల జలమొకటే, తలమొకటే, మొగులొకటే. ఒకే జలము కొన్ని వస్తువులను కూడి తన విధమును వేరుగా నొనర్చుకొనినటులు నాదేవుడు చెన్నమల్లికార్జునుడు అనేక జగముల కూడుకొనియున్ననేమి?
అతని తీరే వేరు. ఈ వాక్యానికి అర్థం, మనం చూస్తున్నాం కదా, నీరు ఒకటే, వర్షం కురిసే ఆకాశం ఒకటే. అయినా సరే, ఆ ఒకే నీరు వేర్వేరు చెట్లు, వస్తువులను చేరుకున్నప్పుడు దాని లక్షణాన్ని మార్చుకొని వాటికి వేర్వేరు రుచులను, వాసనలను ఇస్తుంది. అదే విధంగా నా దేవుడు చెన్నమల్లికార్జునుడు కూడా. ఆయన ఒకటే అయినా, ఆయన సృష్టించిన ఈ ప్రపంచం, ఈ జీవరాశులన్నీ వేర్వేరుగా ఉన్నాయి. వాటికి వేర్వేరు లక్షణాలను ఇచ్చింది ఆయనే. ఆయన లీలలు, ఆయన చేసే పని వేరు. సాధారణ మనుషులు అర్థం చేసుకోలేనివి. ఈ వచనం ద్వారా అక్కమహాదేవి చెప్పదలుచుకున్న లోతైన విషయానికి ఇది. ఈ సృష్టిలో ప్రతిదీ ఒకే శక్తి నుంచి పుట్టింది. ఆ శక్తిని ఆమె చెన్నమల్లికార్జునుడు, శివుడు అని పిలిచారు. ఆ దైవశక్తి ఒకటే అయినా, దాని ప్రభావం వల్ల ఈ ప్రపంచంలోని ప్రతి వస్తువు, ప్రతి జీవి వేర్వేరుగా, ప్రత్యేకంగా ఉన్నాయి. ప్రతి పువ్వుకు ఒక వాసన, ప్రతి పండుకు ఒక రుచి, ప్రతి మనిషికి ఒక లక్షణం ఉండటానికి కారణం ఆ అద్భుతమైన సృష్టి శక్తి మాత్రమే. ఆ శక్తిని మనం పూర్తిగా అర్థం చేసుకోలేం. ఎందుకంటే ఆ దైవం చేసే పనులన్నీ మన తర్కానికి అందవు. ఆయన మన కంటే చాలా గొప్పవాడు. ఈ వచనం ద్వారా అక్కమహాదేవి భగవంతుని లీలను, సృష్టిలోని అద్భుతమైన వైవిధ్యాన్ని మనకు గుర్తు చేశారు. ఒకే నీరు ఎలా వేర్వేరు రుచులను, సువాసనలను ఇస్తుందో, అలాగే ఒకే దైవశక్తి ఈ అనంతమైన ప్రపంచాన్ని ఎలా సృష్టించిందో చాలా అందంగా, సులభంగా వివరించారు. ఈ వచనం మనందరికీ ఒకటే సత్యం, ఒకటే మూలం అని గుర్తు చేస్తూనే, ఆ మూలం నుంచి పుట్టిన వైవిధ్యమే ఈ సృష్టి యొక్క అందం అని తెలియజేస్తుంది. వీరశైవులకు మిత్రులకు మరియు సోదరీ సోదరీమణులకు శరణు శరణార్థి మీ Putani Suresh వీరశైవ నంద్యాల.